Welcome to Pakka local AP. ఇక డీటెయిల్స్ చూస్తే గుంటూరులో మాజీ సీఎం జగన్ పర్యటిస్తున్నారు. అంబటి రాంబాబు కుటుంబాన్ని మాజీ సీఎం జగన్ పరామర్శించారు. ధ్వంసమైన అంబటి ఆఫీస్ కారును ఆయన పరిశీలించారు. ఈ క్రమంలో జగన్ కాన్వాయ్ వెంట పార్టీ కార్యకర్తలు, అభిమానులు భారీగా తరలివచ్చారు. ఇటీవల రాజకీయ ఘర్షణ నేపథ్యంలో అంబటి రాంబాబు ఇంటిపై దాడి జరిగింది. ఇక ఈ నేపథ్యంలో జగన్ రాంబాబు కుటుంబాన్ని పరామర్శించేందుకు వచ్చారు. ఇక పోలీసులు భారీ భద్రతా ఏర్పాట్లు చేశారు. ఎక్కడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నిఘా ఉంచారు. గుంటూరులో మాజీ సీఎం జగన్ పర్యటిస్తున్నారు. అంబటి రాంబాబు కుటుంబాన్ని మాజీ సీఎం జగన్ పరామర్శించారు. ధ్వంసమైన అంబటి ఆఫీస్ కారును ఆయన పరిశీలించారు. ఈ క్రమంలో జగన్ కాన్వాయ్ వెంట పార్టీ కార్యకర్తలు, అభిమానులు భారీగా తరలివచ్చారు. ఇటీవల రాజకీయ ఘర్షణ నేపథ్యంలో అంబటి రాంబాబు ఇంటిపై దాడి జరిగింది. ఇక ఈ నేపథ్యంలో జగన్ రాంబాబు కుటుంబాన్ని పరామర్శించేందుకు వచ్చారు. ఇక పోలీసులు భారీ భద్రతా ఏర్పాట్లు చేశారు. ఎక్కడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నిఘా ఉంచారు. గుంటూరులో మాజీ సీఎం పర్యటిస్తున్నారు. అదేవిధంగా మనం ఇప్పుడు విజువల్స్ తో చూస్తున్నాము. అంబటి రాంబాబు ఇంటి దగ్గరికి అయితే మాజీ సీఎం చేరుకున్నారు. అండ్ అక్కడ కూడా చాలా మంది కార్యకర్తలు, అభిమానులు అయితే చాలా తరలి వచ్చారు. ఇటీవల రాజకీయ ఘర్షణ నేపథ్యంలో అంబటి రాంబాబు ఇంటిపై దాడి జరిగింది. దాని గురించే జగన్ అయితే పర్యటిస్తున్నారు. అదే విజువల్స్ ఇప్పుడు మనం చూస్తున్నాం.
సీఎం chandrababu చేసేదే చెప్తారు, చెప్పిందే చేస్తారని అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ అన్నారు. అర్బన్ tdp ఆఫీసులో సీఎంఆర్ఎఫ్ చెక్కులను ఎమ్మెల్యే పంపిణీ చేశారు. 50 మంది లబ్ధిదారులకు 63 లక్షల రూపాయల చెక్కులను అందజేశారు. గతంలో ఎన్నడూ లేని విధంగా నియోజకవర్గంలోని పేదల చెక్కులను అందించినట్లు తెలిపారు. ఇప్పటి వరకు 452 మంది 4.86 లక్షలు అందజేస్తున్నట్లు ఎమ్మెల్యే చెప్పారు.
P Nirmala, reference Royal Madhu garu. Thank you CM sir. దయచేసి ఎక్కడికి పోవద్దండి, పోవాల్సిందా.
naralokesh గారి సూచనల మేరకు సీఎంఆర్ఎఫ్ ఫండ్స్ ఈరోజు చెక్కులు ఇవ్వడం జరిగింది. ఈరోజు దాదాపు 50 మంది లబ్ధిదారులకి 63 లక్షల రూపాయలు మా ముఖ్యమంత్రి గారి సహకారంతో ఈరోజు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో ఈ 20 నెలల కాలంలోనే దాదాపు 452 మందికి దగ్గర దగ్గరగా 5 కోట్ల రూపాయలు సీఎంఆర్ఎఫ్ ఫండ్స్ చెక్కులు ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వంలో ఎక్కడే కానీ సీఎంఆర్ఎఫ్ చెక్కులు కానీ లేకపోతే దానికి సంబంధించినవి కానీ ఎక్కడే ఒక రూపాయి చూసిన దాఖలాలు మా అనంతపురం అర్బన్ ప్రజలకి తెలియదు. కానీ ఈరోజు ఈ 20 నెలల కాలంలోనే మా ముఖ్యమంత్రి వర్యులు ఒక అర్బన్ నియోజకవర్గానికి దాదాపు 5 కోట్ల రూపాయలకు పైగా ఇవ్వడం జరిగింది. అంటే మా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మా ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu నాయుడు గారు ఏదైతే చేస్తారో అదే చెప్తారు, చెప్పేదే చేస్తారు. దాదాపు అంటే పేద ప్రజలు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో ముఖ్యంగా ముస్లిం మైనార్టీలు, బలుగు బలహీన వర్గాలు ఎక్కువ. దానిలో భాగంగా ముస్లిం మైనార్టీలకే దీంట్లో 50% పైగా ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో సీఎంఆర్ఎఫ్ ఇవ్వడం జరిగింది. naralokesh గారి సూచనల మేరకు సీఎంఆర్ఎఫ్
నంద్యాల జిల్లా దొర్నిపాడులో ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ పర్యటించారు. ఈ సందర్భంగా కేసీ కెనాల్ 24వ లాక్ను ఇరిగేషన్ శాఖ అధికారులతో కలిసి పరిశీలించారు. కేసీ కెనాల్లో చివరి ఆయకట్టు వరకు నీటిని అందిస్తామని ఎమ్మెల్యే హామీనిచ్చారు. వైసీపీ నేతలు పోతిరెడ్డిపాడు రిజర్వాయర్ వద్దకు వెళ్లి ఏం సాధిస్తారని ఎమ్మెల్యే ప్రశ్నించారు. తమ హయాంలో ఏ ఒక్క రైతు కూడా నష్టపోరని తెలిపారు.
ఆలగడ్డ ప్రాంతంలో చివరి ఆయకట్టు వరకు నీళ్లు తీసుకురావడానికి గతంలో మేము, మా తల్లిదండ్రులు, మా కుటుంబ సభ్యులు, రైతు కుటుంబాలు, రైతులందరూ ఎన్ని ఇబ్బందులు పడ్డారో మనకు తెలుసు. ఇప్పుడు కూడా ఈ రోజు కూడా చివరి ఆయకట్టు వరకు నీళ్లు రావాలంటే అధికారులతో కొట్లాడితే గానీ నీళ్లు కిందికి రాలేని పరిస్థితి. కానీ రేపు chandrababu నాయుడు గారు విజయవాడలో అందరూ ప్రముఖంగా కేసీ కెనాల్ సంబంధించిన WLతో సహా అందరినీ కూడా విజయవాడకి పిలిపించుకొని అక్కడ రైతులతో WLతో మాట్లాడటం అనేది చాలా చాలా గొప్ప విషయం. కొంతమంది వైసీపీ నాయకులు అడ్డదిడ్డంగా మాటలు మాట్లాడుతున్నారు. రాయలసీమలో chandrababu నాయుడు ఏదో నష్టం చేస్తాడు, chandrababu నాయుడు గారు ఏదో రైతులను ఇబ్బంది పెట్టారు. ఈ రోజు రాయలసీమలో రైతులు బాగుపడుతున్నారంటే, రాయలసీమలో కాదు రాష్ట్రంలోనే రైతు బాగుపడుతున్నాడంటే అది గతంలో ఎన్టీ రామారావు గారు, తర్వాత chandrababu నాయుడు దయవలనే అని చెప్పి మనం అందరం కూడా గుర్తు పెట్టుకోవాలా. ఈ రోజు రాయలసీమ ఇరిగేషన్ మేము 80% పూర్తి చేశామని చెప్పుకొని తిరుగుతున్న వైసీపీ పిచ్చి బట్టి ఈరోజు మెంటలెక్కి రోడ్ల మీద తిరుగుతున్నారు, ప్రెస్ మీట్లు పెడుతున్నారు. 80% వైసీపీ నాయకులు పూర్తి చేశారంట లిఫ్ట్ ఇరిగేషన్. అది కేవలం వైసీపీ నాయకులకు మాత్రమే కనిపిస్తుంది, మనకు కనపడదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఒక పిచ్చిని మైండ్ లో పెట్టినాడు, మీరు అదే మాటలు మాట్లాడండి అని చెప్పి ట్రైనింగ్ ఇచ్చి పంపించాడు కాబట్టి ఆ పిచ్చి మాటలు మాట్లాడుతూ తిరుగుతున్నారు. ఆలగడ్డ.
వైసీపీ తీరుపై ఏలూరు నియోజకవర్గ janasena ఇన్ఛార్జ్ రెడ్డి అప్పలనాయుడు మండిపడ్డారు. లడ్డూ వ్యవహారంలో కల్తీ జరిగినట్లు ఏసీబీ సిట్ నిర్ధారించిందని చెప్పారు. రాష్ట్రంలో సంక్షేమానికి ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని తెలిపారు. CM Chandrababu, deputy CM Pawan Kalyan అన్ని విధాల అభివృద్ధి చేస్తున్నారని అన్నారు. వైసీపీ నేతలు రాష్ట్రాన్ని భ్రష్టపరుస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
కొన్ని నెలలుగా మన రాష్ట్రంలో అల్చర్ చేస్తున్నటువంటి కోట్లాది మంది శ్రీవారి యొక్క భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా నడుస్తున్నటువంటి కల్తీ నెయ్యి విషయంలో, లడ్డూలు కలిపేటువంటి కల్తీ నెయ్యి విషయంలో మరి చాలా 2024 నుంచి ఇది 2024 నవంబర్ నెల నుంచి కూడా ఈ యొక్క రాష్ట్రంలో అనేక పరిణామాలను చోటు చేసుకున్నాయి. దానిపైన మరి సుప్రీంకోర్టు కూడా కలగజేసుకొని మరి ఒక సిట్టు సిబిఐ విచారణ జరిపించడం ఇవన్నీ కూడా మనకు తెలిసినటువంటి విషయాలు. దీన్ని పురస్కరించుకొని మరి ఈ మధ్యకాలంలో, ఎందుకంటే ఈ రోజున అప్పుడున్నటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం, అప్పుడున్నటువంటి టీటీడీ బోర్డు చైర్మన్స్ కానీ మెంబర్స్ కానీ అధికారులు కానీ తప్పిదల వల్ల, వాళ్ళు చేసినటువంటి పొరపాట్ల వల్ల ఏదైతే శ్రీవారి యొక్క భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా కోట్లాది మంది భారతదేశమే కాకుండా ఇతర దేశాల నుంచి కూడా మరి శ్రీవారి దర్శనం కోసం సంవత్సరాల తరబడి వేచి ఉండి వచ్చేటువంటి పరిస్థితులు గత
పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో జై భారత్ క్షీర రామలింగేశ్వర ఆక్వా రైతు సంఘం అత్యవసర భేటీ జరిగింది. ఫీడ్ రేట్ల పెంపుపై ఆక్వా రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ఫీడ్ కంపెనీలపై ప్రభుత్వ నియంత్రణ కరువైందని సంఘ అధ్యక్షులు గాంధీ భగవాన్ రాజ్ అన్నారు. ఇష్టానుసారంగా రేట్లు పెంచి రైతులను వేధిస్తున్నారని వాపోయారు. కేంద్ర ప్రభుత్వం కలుగజేసుకుని ఫీడ్ కంపెనీలను నియంత్రించాలని విజ్ఞప్తి చేశారు.
మా ఆక్వా రైతు సంఘం తరపున అత్యవసర కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి మా కార్యవర్గ సభ్యులతో పాటు మరి రైతులు కూడా అధికంగా పాల్గొనడం జరిగింది. దీనికి ప్రధానంగా ఈరోజు ఏదైతే మరి ఫీడ్ రేట్లు పెరుగుతాయని చెప్పి మరి ఒక రెండు రోజుల్లో కనుక అది అమలు పరుస్తారని చెప్పి బయట రైతులకు తెలియటం, రైతులు చాలా మంది ఫోన్లు చేసి రేట్లు ఇప్పుడు పెరగడం ఏంటి, గతంలో మనం 20 రూపాయలు కేజీకి తగ్గించమని ఆయాల రా మెటీరియల్స్ బాగా తగ్గిపోయినాయి అని అడిగితే కేవలం 4 రూపాయలు తగ్గించి కంటి తురుపు సరిగా ఆ రోజు చేశారు. మళ్ళీ ఈ రోజు కనీసం తగ్గించకుండా మళ్ళీ పెంచడం ఏంటని చెప్పేసి రైతులు విపరీతమైన ఆందోళనతో ఈ రోజు మరి అడగడం జరిగింది. మేము కూడా గతంలో మరి ప్రభుత్వం వారిచే గాని అనేక దఫాలుగా మీటింగులు పెట్టి అనేక రకాలుగా వారిని ప్రాధేయపడడం జరిగింది రేట్లు తగ్గించమని. కానీ
విజయవాడ కనకదుర్గమ్మ వారికి ఎస్బీఐ బ్యాంక్ తరపున బ్యాటరీ వాహనాన్ని అందజేశారు. భక్తుల సౌకర్యార్థం సుమారు 9.13 లక్షల విలువైన బ్యాటరీ వాహనాన్ని విరాళంగా అందజేశారు. ఇంద్రకీలాద్రిపై జరిగిన ప్రత్యేక కార్యక్రమంలో ఈ వాహనాన్ని ఆలయ అధికారులకు అప్పగించారు. ముంబై హెడ్ ఆఫీసర్ నుంచి విచ్చేసిన ఎస్బీఐ చైర్మన్ శ్రీనివాసులు శెట్టి ఈ వాహనాన్ని ప్రారంభించారు. ఇక దీనిపై భక్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
సుమంగళీరియం వధూరిమాగుం సమేత పశ్యతా సౌభాగ్యమస్యై దత్వాయాథాస్తం విపరేతనా శతంజీవ శరదో వర్ధమాన ఇత్యభినిగమో భవతి శతమితి శతం. సర్వస్యార్తి హరే దేవి నారాయణి నమోస్తుతే. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి కనక దుర్గాంబికాదేవి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. దంపత్యోః ఆయుష్.
సుమంగళీరియం వధూరిమాగుం సమేత పశ్యతా సౌభాగ్యమస్యై దత్వాయాథాస్తం విపరేతనా శతం జీవ శరదో వర్ధమాన ఇత్యభినిగమో భవతి శతమితి శతం సర్వస్యార్తి హరేతి.
చిన్నారుల శారీరక మానసిక ఎదుగుదల లోపాలకు శాస్త్రీయ చికిత్స అందించేందుకు విజయవాడలో అశోక చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్ అందుబాటులోకి వచ్చింది. ఈ నూతన శాఖను డాక్టర్ రాహుల్ గుల్వే ప్రారంభించారు. ఎదుగుదల సమస్యలున్న పిల్లలకు అంతర్జాతీయ ప్రమాణాలతో సేవలు అందించడమే తమ లక్ష్యమని రాహుల్ గుల్వే తెలిపారు. అశోక్ చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్ చిన్నారుల ఉజ్వల భవిష్యత్తుకు భరోసా ఇస్తోందని అంటున్న డాక్టర్ రాహుల్ గుల్వేతో మా ప్రతినిధి నరేంద్ర ఫేస్ టు ఫేస్.
విజయవాడలో అశోక చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్ అందుబాటులోకి వచ్చింది. అయితే ఇక్కడ ఎలాంటి సర్వీసులు అందుబాటులో ఉండబోతున్నాయి ఏంటని తెలిపేందుకు మనతో పాటు డాక్టర్ రాహుల్ ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ముఖ్యంగా ఇక్కడ ఎలాంటి సర్వీసులు అందుబాటులో ఉండబోతున్నాయి?
Yes sir. So hello అండి. సో విజయవాడలో మనం అశోక చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్ ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. అండ్ పర్టికులర్గా మన చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్లో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, అంటే డిజార్డర్స్ ఉండే పిల్లలకి మనం సర్వీసెస్ ఇవ్వడం జరుగుతుంది. డిజార్డర్స్ అంటే అది it could be anything, physical కానివ్వండి, స్పీచ్ పరంగా కానివ్వండి, ఆర్ మనకి విజన్ రిలేటెడ్ కానివ్వండి, behaviour related, education related. So whatever the disability or disorder పిల్లలకి ఉంటే మనం వాళ్ళని ఎర్లీ ఫేజెస్లో ఐడెంటిఫై చేయడం అండ్ వాళ్ళకు ఉండే డిజార్డర్ని స్పెసిఫిక్గా నీడ్ బేస్డ్ థెరపీ అంటాం, ఏదైతే ఎవిడెన్స్ బేస్డ్ ప్రాక్టీస్ అంటాం కదా, అలాంటి సర్వీసెస్ మనం వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అండ్ పర్టికులర్గా మనం మన దగ్గర చాలా vast n number of therapies ఉండడం మన స్పెషాలిటీ అన్నమాట. అంటే ఏదైనా ఒక ఏరియాని, ఒక డొమైన్ని మనం అడ్రస్ చేసుకుంటూ రిమైనింగ్ వేరే డొమైన్ని మనం డిలే చేయకుండా దాని మీద అడ్రస్ చేయకుండా అలా కాదు. అశోక చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్లో స్పెసిఫిక్గా జరిగేది నీడ్ బేస్డ్ ఇంటర్వెన్షన్ అండ్ వాళ్ళకి కావాల్సిన ఏరియాస్ మీద అన్నిటి మీద మనం వర్కౌట్ చేయడం జరుగుతుంది అనమాట.
కిరణ్ గారు, ముఖ్యంగా దీనికి సంబంధించి సక్సెస్ రేట్ ఎలా ఉంటుంది మీ దగ్గరకు వస్తే?
సో మన దగ్గర ఏంటంటే ఇప్పుడు ఇండియాలోనే మనం చెప్పుకోవచ్చు. సో విజన్ థెరపీ సుజోగ్ ఏదైతే ఉందో ఇది ఇంటర్నేషనల్ వైజ్గా థెరపీస్ అనేవి దొరుకుతూ ఉంటాయి. కాకపోతే మన ఇండియాలో చాలా తక్కువ ప్రాక్టీషనర్స్ ఉన్నారు విజన్ రిలేటెడ్. ఇప్పుడు కొంతమంది పిల్లలు ఏంటంటే మొబైల్ చూస్తూ చూస్తూ ఏంటంటే దాంట్లోనే లీనమైపోతూ ఉంటారన్నమాట. సో అలాంటి కండిషన్లు ఏంటంటే ఎవరు పిలిచినా పట్టించుకోరు. సో వాళ్ళకి ఏంటంటే ఫోకసింగ్ ఇష్యూస్ కానీ, ఫిక్సేషన్ ఇష్యూస్ కానీ, లేదు అంటే అటెన్షన్ ఇష్యూస్ కానీ, సో ఇవన్నీ సోషలైజేషన్ ఇష్యూస్ కూడా పెరుగుతూ ఉంటాయి అన్నమాట. It's been like 5-6 years నుంచి ఈ కండిషన్స్ ఎక్కువగా మనం చూస్తూ వస్తూ ఉన్నాం. సో ఆటిజం, ADHD, దాంతోపాటు లెర్నింగ్ డిజబిలిటీస్, సో దాంతోపాటు సోషలైజేషన్ ఇష్యూస్ అంటా ఉంటాం. అది కూడా ఒక డిజార్డర్ కింద మనం తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇలాంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మనం విజువల్గా ప్రాపర్గా చూస్తూ ఐ కాంటాక్ట్ ఇచ్చేలాగా, సో అలానే కాన్సన్ట్రేషన్ ఇంకా పెంచేలాగా, సో ఇది విజన్ థెరపీ త్రూ మనం వాళ్ళకి నియర్ టు నార్మల్ చేయడానికి వీలవుతుంది. దాంతోపాటు ఏదైతే స్పీచ్ రిలేటెడ్ ఏదైతే ఇష్యూస్ ఉంటా ఉంటాయో, సో కొంతమందికి ఏంటంటే ఇప్పుడు స్పీచ్ రావట్లేదు, స్పీచ్ రావట్లేదు అని వస్తూ ఉంటారు పేరెంట్స్. సో డెఫినెట్లీ స్పీచ్ ఎందుకు రావట్లేదు అంటే కొంతమందికి ఇది మజిల్ టోన్ అనేది లోగా ఉంటుంది. సో వాళ్ళకి చూయింగ్ అనేది ఉండదు, బ్రషింగ్ యాక్సెప్ట్ చేయరు, స్పిట్ చేయలేరు. సో ఇవి నేను చిన్న చిన్నగా అనిపిస్తూ ఉంటాయి, కాకపోతే ఇవి చాలా major role and key role play చేస్తూ ఉంటాయి. అలాంటి పిల్లలకి ఏంటంటే మనం ఓరల్ ప్లేస్మెంట్ థెరపీ అనేది ఏదైతే ఉందో అది ప్రాపర్గా వాళ్ళకి ఓరల్ ఇష్యూస్ని మనం సార్ట్అవుట్ చేసి సో స్పీచ్ వచ్చేలాగా మనం వాళ్ళకి మనం వీల్ చేసేటట్టుగా ప్లాన్ చేస్తూ ఉంటాం. సో అలానే ఇప్పుడు స్పీచ్ రావట్లేదు అనుకోండి, ఏజ్ పెరిగే కొద్దీ ఏంటంటే బిహేవియరల్ ఇష్యూస్ కూడా పెరుగుతూ వస్తూ ఉంటాయి. ఎందుకంటే నాకు మాటలు రావట్లేదు, నేను మీతో ఏదైనా మాట్లాడాలి ఆర్ మీకు ఏదైనా చెప్పాలి, సో నేను మాటలు రాకపోతే నాన్ వర్బల్గా యాక్షన్ రూపంలో వాళ్ళు తల కొట్టుకోవడం కానీ, లేదు అంటే పించ్ చేసుకోవడం కానీ, లేదు అంటే హెయిర్ పుల్ చేయడం కానీ అలా చేస్తూ ఉంటారు, కోపం రావడం కానీ. సో ఇలాంటి ఇష్యూస్ ఏదైతే ఉన్నాయో సో పేరెంట్స్కి అర్థం కాదు ఇనిషియల్గా 1-2 ఇయర్స్లో అర్థం కాదు. సో 2-2.5 ఇయర్స్ వచ్చేసరికి ఏజ్ అనేది క్రాస్ అయిపోతా వస్తుంది. సో ఇలాంటి పిల్లలకి ఏంటంటే బీటీ are CPT అంటా ఉంటాం, కాగ్నేటివ్ బిహేవియర్ థెరపీ కానీ, అప్లైడ్ బిహేవియర్ అనాలిసిస్ కానీ, ఇవి అన్నీ ఏంటంటే group mingle up therapy or special education కూడా అంటా ఉంటాం. ఇవి అన్నీ మనం పిల్లలకి ప్రాపర్ వేలో మనం అప్రోచెస్ ఏదైతే ఉన్నాయో ఒక 2 to 3 therapies depends upon child to child vary అవుతూ ఉంటుంది. కొంతమందికి 3-4 థెరపీస్ ఇస్తూ ఉంటాం, కొంతమందికి ఒకటే థెరపీ ఇస్తూ ఉంటాం, కొంతమంది 4-5 థెరపీలు కూడా అడ్వైస్ చేయడం జరుగుతుంది. 5 థెరపీస్ కంటే ఎక్కువగా థెరపీ కూడా ఇవ్వలేమన్నమాట. ఎందుకంటే పిల్లలకి ఓవర్ స్ట్రెయిన్ అయిపోతుంది, స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటుంది, దానివల్ల డిప్రెస్ కూడా అయ్యే ఛాన్సెస్ ఉంటుంది అగైన్. సో ఏ పిల్లలకైతే ఏదైతే నీడ్ ఉంటుందో అలాంటి థెరపీస్ మనం ప్రాపర్గా అడ్వైస్ చేసి ఒక మేబీ ఒక 6-7 మంత్స్ are కొంతమందికి 1-1.5 year or 2 years కూడా టైం పట్టొచ్చు. వాళ్ళకి మాత్రం నియర్ టు నార్మల్ లైఫ్ మనం మోటివేట్ చేయడం జరుగుతుంది, వాళ్ళు నార్మల్ లైఫ్ని లీడ్ చేయగలరు.
మనతో పాటు డాక్టర్ సచిన్ గారు కూడా ఉన్నారు. సార్, మొట్టమొదట మీరు బ్రాంచ్ ఓపెన్ చేసేటప్పుడు ఏమనుకున్నారు? ఇప్పుడు పబ్లిక్ నుంచి వచ్చినటువంటి రెస్పాన్స్ చూస్తే ఏమనిపిస్తుంది?
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ Vijayawada ప్రజలకి వాళ్ళ రిక్వెస్ట్ మేరకి, అంటే ఎప్పుడైతే మనం హైదరాబాద్లో ఈ సర్వీసెస్ ఎప్పుడైతే ఇస్తున్నామో మనము, అప్పుడు చాలా పేరెంట్స్ రిక్వెస్ట్ చేయడం అనేది జరిగింది మనకి, విజయవాడలో బ్రాంచ్ పెట్టండి అని. అంటే విజయవాడ, గుంటూరు, ఆ తర్వాత మన నూజివీడు, ఇక్కడ ఏలూరు, ఇక్కడ నుండి చాలా మంది ఉన్నారు. సో అక్కడ వచ్చి వాళ్ళు ఉండడము, రెంట్కి ఉండడము, తర్వాత అక్కడ డైలీ థెరపీస్కి రావడము, ట్రీట్మెంట్ తీసుకోవడము, వాళ్ళ పిల్లలు నియర్ టు నార్మల్ రావడము, ఈ హ్యాపీనెస్ అనేది చాలా మనకి సంతోషాన్ని ఇస్తుంది. ఎందుకని అంటే మా వృత్తిపరంగా ఏదైతే మేము చేస్తున్నామో, ఎప్పుడైతే ఒక సక్సెస్ అనేది తీసుకుంటామో, ఒక పేషెంట్లో కానివ్వండి, ఒక చైల్డ్లో కానివ్వండి, ఎప్పుడైతే సక్సెస్ వస్తుందో ఆ హ్యాపీనెస్ అనేది చాలా బూస్ట్ని ఇస్తుంది, చాలా మోటివేషన్ ఇస్తుంది. సో దానికి కారణమే ఈరోజు మనము మన విజయవాడలో మన బెంజ్ సర్కిల్లో ఈ అశోక చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్ అనేది ఓపెన్ చేయడం అనేది జరిగింది.
డాక్టర్ నవితా గారు, మొట్టమొదట మీరు ఆంధ్రప్రదేశ్లో వైజాగ్లో బ్రాంచ్ ఓపెన్ చేశారు. దానికి ప్రజల నుంచి స్పందన ఏ విధంగా?
యాక్చువల్లీ ప్రజల నుంచి చాలా స్పందన వచ్చిందండి. యాక్చువల్లీ మనం చూసినట్లయితే హైదరాబాద్లో not only Vizag, మనకి ఎక్కడి నుంచినో మహారాష్ట్ర నుంచి, కెనడా, జర్మనీ, బెల్ఫాస్ట్, ఇక్కడ ఎక్కడి నుంచినో వస్తూ ఉంటారు. కానీ ఏంటంటే ఇప్పుడు విజయవాడలో ల్యాండ్ చేయడానికి మన అశోక చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్ ఇంత ప్రాముఖ్యత అవ్వడానికి కారణం ఏంటంటే అశోక చైల్డ్ డెవలప్మెంట్లో మనం ఇచ్చే సర్వీసెస్ డిఫరెంట్ ఉంటాయి, అవి ఇంటర్నేషనల్ కాన్సెప్ట్స్ ఉంటాయి. And that too symptomatic based. అంటే బేబీ ఇప్పుడు ఏదైతే ఐ కాంటాక్ట్ లేదు, దానికోసం ఏమన్నా విజన్ సీకింగ్ బిహేవియర్ ఉంది, లైట్స్ చూడడం, ఫ్యాన్ చూడడం, హ్యాండ్ షేక్ చేయడం కానీ, స్టిమ్మింగ్ ఉండడం, విజన్ స్టిమ్మింగ్, వర్బల్ స్టిమ్మింగ్, ఇట్లా స్టిమ్మింగ్ ఉంటుంది. దానికి ప్రత్యేకంగా విజన్ థెరపీ ఉంటుంది. స్పీచ్ డిలే ఉన్న వాళ్ళకి కొంతమందికి స్పీచ్లో మళ్ళీ వెజిటేటివ్ స్కిల్స్ అనేది అడిక్వేట్ ఉండదు, అంటే స్పీచ్ చేయడము, బ్లో చేయడం, సక్ చేయడం అని ఉండదు. దానికి మనము ఓరల్ ప్లేస్మెంట్ థెరపీ అనేది చేస్తాం. చైల్డ్ క్రొనలాజికల్ అంటే ఫిజికల్ ఏజ్ 2 years అనుకోండి, వేరాజ్ వాళ్ళు డెవలప్మెంట్ ఏజ్ 1 year ఉంది అనుకోండి, ఆల్రెడీ 1 year gap ఉంది. సో వాళ్ళు 3 monthsలో ఓకే నా బేబీ ఇవి చేయకపోతుండే ఇవి చేస్తున్నారు ఈ థెరపీ అనేసి ఉంటుంది. సో మనం ఏంటంటే కాంబినేషన్ that international concept చేయడం వల్ల definitely we can see the changes in the kid. So అందుకనే అశోక చైల్డ్ డెవలప్మెంట్స్ అనేది ఏంటంటే మన పిల్లల భవిష్యత్తులో వెలుగు నింపుతుంది అని. Thank you.
ఇది మొత్తంగా చూసుకున్నట్లయితే ఏదైతే ఈ అశోక చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్ పిల్లల భవిష్యత్తులో వెలుగు నింపే విధంగా తీర్చిదిద్దాం. ఇది అన్ని రకాలుగా కూడా అందరికీ అందుబాటులో ఉంటుంది. ఈ రోజు నుంచి విజయవాడలో కూడా అందుబాటులో తీసుకువస్తున్నామంటూ కూడా వీళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది.